నమస్కారం. ఈరోజు మనం విజయవాడ నగరాభివృద్ధి గురించి, దాని చుట్టూ వస్తున్న కొన్ని వాదనల గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అలాగే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల పనితీరు మీద భిన్నమైన అభిప్రాయాలున్నాయి.
అవును.
అంటే ఏ ఏ ప్రాజెక్టులు పూర్తయ్యాయి, ఏవి ఆగిపోయాయి, అసలు నిర్లక్ష్యం చేస్తున్నారనే ఆరోపణలు ఎంతవరకు నిజం?
ప్రస్తుత ప్రభుత్వం విజయవాడను పెద్దగా పట్టించుకోవట్లేదు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఎక్కువ అభివృద్ధి జరిగిందని, ముఖ్యంగా కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ దాన్ని పూర్తి చేశామని, అలాగే బెంజ్ సర్కిల్ రెండో ఫ్లైఓవర్ అది కేవలం ఏడాదిలోనే కట్టేశారు. అలాగే పశ్చిమ బైపాస్ పూర్తి చేయడం, దీని విషయంలో అంటే గత చంద్రబాబు ప్రభుత్వం దీన్ని ఆలస్యం చేసిందని, అమరావతికి నష్టం వస్తుందనే ఉద్దేశ్యంతో అని. ఇంకా అంబేద్కర్ విగ్రహం దాదాపు 400 కోట్లతో పార్కు, కన్వెన్షన్ సెంటర్తో కలిపి.
ఆ భారీ విగ్రహం, అవును.
అలాగే కృష్ణాలంక రాణిగారి తోటలకు రిటైనింగ్ వాల్, ఇది కూడా 382 కోట్లతో ఏడాదిలోనే కట్టారు. పనుల వేగం మీదే ఎక్కువ ఫోకస్ ఉంది. ఇంకా జీజీహెచ్లో సూపర్ స్పెషాలిటీ బ్లాక్ 150 కోట్లతో, దుర్గగుడి దగ్గర పాత గుడుల పునర్నిర్మాణం, ఇలా చాలా ఉన్నాయి.
గత ప్రభుత్వ పనితీరు చాలా వేగంగా, సమర్థవంతంగా ఉంది. మరి ప్రస్తుత ప్రభుత్వం మీద
కొత్తవి లేకపోవడమే కాకుండా పాత వాటి నిర్వహణ కూడా సరిగా లేదని, ముఖ్యంగా ఆ అంబేడ్కర్ విగ్రహం దగ్గర లైటింగ్ సరిగా లేదని, ఆ సుందరీకరణ దెబ్బతిందని.
అమరావతి వర్సెస్ విజయవాడ.
అవును, ఇది చాలా కీలకమైన పాయింట్.
అమరావతిని డెవలప్ చేయడం కోసం విజయవాడకు అన్యాయం చేస్తున్నారని.
ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, కావాలనే చేస్తున్నారని. చూడండి, హెల్త్ యూనివర్సిటీ ఉంది కదా విజయవాడలో ఎప్పటినుంచో.
అవును, ఎన్టీఆర్ యూనివర్సిటీ.
దాన్ని అమరావతికి తరలించే ఆలోచన ఉందని. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ విషయం.
గన్నవరం ఎయిర్పోర్ట్ ఏం చేస్తున్నారు?
దాన్ని బలహీనపరిచి అమరావతిలో కొత్తగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కట్టాలనే ఆలోచనుందని.
కానీ గన్నవరంలో ఆల్రెడీ 300 కోట్లతో పనులు జరుగుతున్నాయి కదా.
అదే, విస్తరణ పనులు జరుగుతున్నా సరే ఇలా చేయడం వల్ల విజయవాడ ఆర్థిక వ్యవస్థ అంటే రియల్ ఎస్టేట్ లాంటివి దెబ్బతింటాయి. ఇది విజయవాడకు ద్రోహం చేయడమేనా? మరి గన్నవరం కోసం భూములిచ్చిన రైతుల పరిస్థితి ఏంటి అనే ప్రశ్న.
ఇబ్రహీంపట్నం స్పోర్ట్స్ సిటీ గురించి కూడా ఏదో ఉంది కదా?
అవును, అక్కడ భూసేకరణ కోసం రైతులను భయపెడుతున్నారు. ఆ ప్రాంతంలో ఇప్పటికే పొల్యూషన్ ఎక్కువని.
అంటే వీటీపీఎస్, క్రషర్ల వల్ల?
అవును, వాటివల్ల. అలాంటి చోట స్పోర్ట్స్ సిటీ వల్ల పర్యావరణానికి ఇంకా ఇబ్బంది అవుతుందేమో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయాల వెనుక రాజకీయ కారణాలున్నాయని, చంద్రబాబు నాయుడు గారికి విజయవాడ, కృష్ణా జిల్లాల మీద పగ ఉందని.
అదా సంగతి.
మరోవైపు వైఎస్ఆర్సీపీ నేతలు దీన్ని వ్యతిరేకిస్తామని, రైతులకు, విజయవాడకు అండగా నిలబడతామని, అమరావతికి మేం వ్యతిరేకం కాదు, కానీ విజయవాడకు నష్టం చేస్తే ఊరుకోమని.
ఒకవైపు గత ప్రభుత్వ హయాంలో చాలా అభివృద్ధి జరిగిందని, ఇంకోవైపు ప్రస్తుత ప్రభుత్వం విజయవాడను పట్టించుకోపోగా అమరావతి కోసం విజయవాడకు చేటు చేస్తోందని.
అంటే ఒక కొత్త ప్రాంతాన్ని, ఇక్కడ అమరావతిని అనుకుందాం, డెవలప్ చెయ్యాలని చూసినప్పుడు ఆల్రెడీ ఉన్న నగరాల, విజయవాడ లాంటివి, ప్రయోజనాలు ఎలా దెబ్బతింటాయి అనే ప్రశ్న వస్తుంది. ఇదొకరి లాభం, ఇంకొకరి నష్టం అన్నట్టుగా ఒక జీరో సమ్ గేమ్లాగా కనిపిస్తోంది ప్రాంతీయ అభివృద్ధి అనేది. కానీ ఇది మనల్ని ఆలోచింప చెయ్యాలి. వేర్వేరు ప్రాంతాల ప్రయోజనాల్ని ఎలా బ్యాలెన్స్ చెయ్యాలి? అసలు సమతుల్య ప్రాంతీయ అభివృద్ధి అంటే ఏంటి? కేవలం రాజకీయమా? ఇవన్నీ లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్నలు.